వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి స్టేట్ మహిళా వింగ్ సమావేశం తాడేపల్లి వైఎస్ఆర్ కేంద్ర కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశంలో మాజీ మంత్రి ఆర్కే రోజా గారు మాట్లాడుతూ, ఎన్నికలకు ముందు ఈ కూటమి ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయకుండా, కానీ వీళ్ళు ఒక 6 అంశాలతో కూడినటువంటి వాటిని అమలు చేస్తుండ్రు. ఆ 6 కూడా ఏంటివంటే అక్రమ అరెస్టులు, అఘాయిత్యాలు, అత్యాచారాలు, అవినీతి, అణిచివేత, ఆరోపణలు. ఈ 6 కూడా వాళ్ళు అమలు చేస్తున్నటువంటి సూపర్ సిక్స్ పథకాలని ఆమె ఘాటుగా విమర్శించడం జరిగింది. నిజమే, ఎన్నికలకు ముందు వాళ్ళు చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటో రెండో మినహాయించి ఏవి అమలు కావట్లేదు. కానీ రోజా గారు చెప్పినటువంటి ఈ 6 పదాలతో కూడినటువంటి మాత్రం బ్రహ్మాండంగా అమలవుతుండే చూస్తున్నాం. అక్రమ అరెస్టులు, ఈ అరెస్టులు బహుశా భారతదేశ రాజకీయ చరిత్రలో కాకుండా ప్రపంచంలో ఏ రాజకీయ చరిత్రలో కూడా ఇలాంటి అరెస్టులు ఉండవు. కోర్టులే అవాక్కైపోతున్నాయి వీళ్ళు చేస్తున్న అరెస్టులు. తర్వాత అవినీతి, అవినీతిని ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మేలు. సంవత్సర కాలంలోనే వాళ్ళకు సంబంధించినటువంటి వివిధ పాలసీల ద్వారా మద్యం పాలసీ కానీ, ఇసుక పాలసీ కానీ, తర్వాత వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళకు ఎకరం వచ్చేసి 99 పైసలకే కట్టబెట్టడం అవినీతికి ఇంతకన్నా ఏమన్నా ఉదాహరణ చెప్పగలుగుతామా? తర్వాత అణిచివేత, ఓడిపోయినటువంటి ఒక పార్టీని, పార్టీకి సంబంధించిన కార్యకర్తల నాయకులను ఈ విధంగా అణిచివేయడం భారతదేశ రాజకీయాలు ఎక్కడ ఉండి ఉండదు. రాజకీయాల్లో ఓడడం గెలవడం సహజం, కానీ గెలుపే పరమావధిగా భావిస్తూ అణిచివేస్తుండ్రు. అణచండి, ఎన్ని రోజులు అనొచ్చరు, ఎంత అణుస్తే అంత రివర్స్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత ఆరోపణలు, గత ప్రభుత్వం మీద ఇప్పటికి కూడా ఆరోపణలు. వాళ్ళు వచ్చి సంవత్సర కాలం అవుతున్నా వాళ్ళు ఏం చేయాల్సింది, ఏం చేస్తున్నది అర్థం కాకుండా ఏం జరిగినా గత ప్రభుత్వమే కారణం, గత ప్రభుత్వమే కారణం. ఆరోపణలు ఆంధ్రప్రదేశ్ అయిపోయింది. ఎంత అన్యాయం అండి ఇది. అఘాయిత్యాలు ఎక్కడ చూసినా మహిళల మీద, చిన్నపిల్లల అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. జరిగిన ప్రతిసారి బలమైన చట్టాలు తెస్తాం, మమ్మల్ని చూసి భయపడిపోవాలి, అసలు కూటమి అంటే ఏమనుకుంటున్నారు, ఈ కూటమి ఉంటేనే రాష్ట్రంలో సంరక్షణ, రక్షణ అనేది మహిళలకు, పిల్లలకు ఉంటుంది అనే విధంగా మాట్లాడింది. తర్వాత అత్యాచారాలు చూస్తూనే ఉన్నాం. వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకులు అధికారం ఉంది అని కానీ విచ్చలవిడితనంగా మహిళలకు వివిధ ప్రభుత్వ కార్యక్రమాల అవసరాల నిమిత్తం మీకు పింఛన్ ఇప్పిస్తాం, ఇండ్లు ఇప్పిస్తాం, అది ఇది అని లోపరుచుకొని అత్యాచారాలు మొదలు పెడతారు. ఆరోపణలు సూచనం, ఏం జరిగినా కూడా మంచి జరిగితే వాళ్ళ వల్ల, చెడు జరిగితే గత ప్రభుత్వం వల్ల. ఈ విధంగా 6 రకాలైనటువంటి పథకాలు అమలు చేస్తా పోతున్నారు. చూద్దాం జనాలు ఏ విధంగా అర్థం చేసుకుంటారో. ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు కాకుండా రాజకీయ అణిచివేత కోసం వాళ్ళు కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క అవినీతి, అక్రమ అరెస్టులు, అణిచివేత, ఆరోపణలు, అత్యాచారాలు, అఘాయిత్యాలు, వీటితో ఎన్ని సంవత్సరాలు రాజకీయాలు చేస్తారో, ఎన్ని రోజులు నెట్టుకొని వస్తారో, వీటిని రాష్ట్ర ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటారో చూద్దాం. ఒక రోజా గారు అనడమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇదే మాట.
ప్రతి వ్యక్తే కాదు, ముఖ్యంగా మహిళలకైతే ఎంత అన్యాయం అండి. మీరు అధికారంలోకి ఎట్లా వచ్చిండ్రు? ఆడబిడ్డ నిధి అసలు ఆ ఊసే ఎత్తడం లేదు. ప్రతి ఆడబిడ్డకు నెలకు 1500 రూపాయలు ఇస్తామన్నారు, ఎక్కడన్నా ఊసి ఎత్తుతున్నారు? తర్వాత బస్సుల్లో ఉచితంగా ప్రయాణం అన్నారు, ఎక్కడన్నా సంవత్సరం నుంచి దాని మీద అధ్యయనం చేస్తూనే ఉన్నారు. ఏం పిహెచ్డి చేస్తున్నారు దాని మీద? ఏముంది అధ్యయనం చేయడానికి? ఏముందండి? సరే, పింఛన్లు అమలు చేస్తుండ్రు, ఆ గ్యాస్ పాక్షికంగా అమలు చేస్తుండ్రు. ఎన్ని మాటలు చెప్పిందండి. ఓన్లీ సూపర్ సిక్సే కాదు, జిల్లాకు ఒక ప్రణాళిక, కాన్స్టిట్యూషన్కి ఒక ప్రణాళిక, మండలానికి ఒక ప్రణాళిక, గ్రామానికి కొన్ని ప్రణాళికలు ఇచ్చిండ్రు. అంటే మేము అధికారంలో వచ్చి అంత అద్భుతంగా చేస్తాం, మేము విజనరీ లీడర్షిప్ అని చెప్పుకొని ఇంత మోసమా? చేయండి, మీరు ఎంత చేస్తే అంత తిరిగి మీకు సమాజం అనేది ఇస్తుంది. చూద్దాం.